ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకుని నిజాయితీ గల ప్రజాప్రతినిధులను ఎన్నుకోవాలని T B K Telaga Balija Kapu joint action committee South India convener Dasari Ramu పేర్కొన్నారు. కొయ్యలగూడెంలోని కాపు సంఘం నాయకులు చోడిపిండి సుబ్రహ్మణ్యం నివాసం వద్ద ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో వారు మాట్లాడారు. రాష్ట్ర దేశం అభివృద్ధి పదంలో ముందుకు నడవాలంటే సరైన నాయకులను ఎన్నుకోవాలని ఆయన సూచించారు. అందుకే ఓటు ఒక్కటే ఆయుధమని తెలిపారు. ఏ ఒక్క కులాలు పార్టీలను నడిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆనవాయితీని విడనాడాలని, బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం కల్పించినప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చినట్లు అవుతుందని వారు తెలిపారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాలకు ప్రాధాన్యతనిచ్చే పార్టీలకే పట్టం కట్టాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చోడిపిండి సుబ్రహ్మణ్యం, శంకు మధు బాబు, మల్లిశెట్టి కేసుబాబు, యాతం సత్యనారాయణ మరియు కాపు సంఘం నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
లో మీ ఓట్లు ఉన్నాయా లేవో చూసుకోండి ముందు మీరు అందరూ కూడా. డెబ్బై ఏళ్ళ నుంచి ఈ రాష్ట్రంలో కేవలం ఒకటి రెండు కులాల అధికారమే నడుస్తుంది. అట్టడుగు పేద వర్గాలు, కాపులు, బీసీలు, ఎస్సీలు వర్గాలు, చాలామంది వర్గాలు, షెడ్యూల్ ట్రైబ్ వర్గాలు అనేక మంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరికి కూడా రాజ్యాధికారం అందట్లా. కాబట్టి అందరినీ కోరుకుంటుంది ఒకటే, మీరు దయచేసి డబ్బులకు అమ్ముడు పోబాకండి, రేపు ఓట్లు అమ్ముకోబాకండి, ఓట్లు చీల్చుకోబాకండి, అందరూ ఒక మాట మీద ఉండండి. పేద వర్గాలకి రాజ్యాధికార సాధన అనే ఒక లక్ష్యం కోసం పనిచేయాలని చెప్పని మేము కోరుకుంటున్నాం. మేము మొదటి నుంచి కూడా కాపు సంఘాల్లో ఉన్నా ఆ రోజు ప్రజారాజ్యం పనిచేసింది కూడా సామాజిక న్యాయం కోసమే, పేద వర్గాల రాజ్యాధికారం కోసం. ఈరోజు కూడా మేము పవన్ కళ్యాణ్ గారికి మా మోరల్ సపోర్ట్ ఇస్తున్నామనంటే కేవలం పేద వర్గాలకు అధికారం అందాలని చెప్పనే కాన్సెప్ట్ మీదే. కాబట్టి ఈ అట్టడుగు పేద వర్గాలందరూ కూడా ఒక మాట మీద ఉండండి, కలిసి ఉండండి, కలిసి పనిచేసుకోండి. చిన్న చిన్న పథకాలు తాయిలాలకు మోసపోవద్దు, డబ్బులకు అమ్ముడు పోబాకండి. అందరూ కలిసి ఒక మాట మీద ఉండండి. పేద వర్గాల నుంచి వచ్చిన నాయకుల్ని కాపాడుకోండి, పేద వర్గాల నుంచి వచ్చిన నాయకుల్ని గెలిపించుకోండి. ఈ డెబ్బై ఏళ్ళ నుంచి రాజ్యాధికారం దూరమై అది అభివృద్ధి కేవలం ఒకటి రెండు కులాలకి పరిమితం అవుతుంది. కాబట్టి మిగతా వర్గాలను అభివృద్ధి చెందాలంటే రాజ్యాధికారం కావాలి. అంబేద్కర్ గారు చెప్పారు, పాలిటిక్స్ రాజకీయమే అన్నిటికీ సమాధానం, అన్ని సమస్యలకి సమాధానం అని. అది కాబట్టి రాజకీయాల్లో ఉండండి, మన వాళ్ళు రాజకీయాల్లో కష్టపడుతున్న వాళ్ళని ప్రమోట్ చేసుకోండి, పేద వర్గాల రాజ్యాధికారం కోసం సాధన కోసం ప్రయత్నం చేయమని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.